యాదేవి సర్వభూతేషు శక్తి రూపాని సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. అమ్మవారిని దర్శించుకుంటే అష్టాదశ శక్తిపీఠాలని దర్శించుకున్నంత పుణ్యం అని చెప్తూ ఉంటారు. అసలు ఆలయం యొక్క విశిష్టత ఏంటి అనేది ఇక్కడ మనతో పాటు పంతులు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం పంతులు గారు.
నమస్కారం.
పంతులు గారు, ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్న అమ్మవార్లందరినీ దర్శించుకున్నంత పుణ్యం అని చెప్తూ ఉంటారు.
పుణ్యం జరుగుతుంది.
అసలు అమ్మవారి విశిష్టత గురించి చెప్తారా?
ఇదంతా పూర్వం ఒకప్పుడు బావి ఉండే అండి. ఈవిడ yellamma, పరశురాముడి తల్లి, జమదగ్ని మహర్షి భార్య అన్నట్టు. ఇప్పుడు పూర్వము కొన్ని అప్పుడు బావిలో అమ్మవారు వెలిసిందని భక్తులు చెప్తుంటారు. అమ్మవారి దగ్గర నుంచి ఒక పవిత్రమైన జలం వస్తుంటుంది, అమ్మవారి నీరు. ఆ నీరే ఇక్కడ ప్రత్యేకత అండి. ఆ నీరు దేనికైనా, చర్మ వ్యాధులకైనా కానీ, ఇంట్లో సంరక్షణ కానీ కానీ ఏ విధాలైనా అన్ని విధాలు అమ్మవారికి ఆ నీరు ఉపయోగిస్తుంటారు. ప్రతి ఆదివారము, మంగళవారం, శుక్రవారము భక్తులు అమ్మవారిని పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటారు. అమ్మవారికి రోజు నిత్యాభిషేకం ఉంటుంది. రోజు ఐదు గంటలకు అమ్మవారికి పంచామృతంతో అభిషేకం చేసి, అలంకారం చేసి, తర్వాత అమ్మవారికి ఆరగింపు నైవేద్యం పెట్టి ఆరతులు, పంచాహారతులు ఉంటాయి. పంచాహారతులు ఇచ్చి భక్తుల దర్శనానికి ఇది చేస్తామండి.
నీరు ఊరుతూ ఉంటుందన్నారు కదా, ఇప్పుడు అమ్మవారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుండే నీరు ఊరుతూ ఉంటుందండి?
అమ్మవారు ఇప్పుడు అమ్మవారు ఉన్నది కదండి, అమ్మవారు తల దగ్గర నుంచి నీరు వస్తుంది.
నీరు వస్తూ ఉంటుంది. అయితే అది భక్తులందరికీ ప్రసాదంగా ఇస్తూ ఉంటారండి?
భక్తుల ప్రసాదంగా ఇస్తాయి. భక్తులందరికీ ప్రసాదంగా ఆ నీరే వాడుకుంటారండి. ఇంట్లో ఏ కార్యమైనా, మంచి అయినా చెడైనా, ఇప్పుడు ఇంట్లో బావిలో బోరు వేయాలన్నా అది చేయాలన్నా అమ్మవారు నీరు వేసిన తర్వాతనే చేస్తే బోరు నీళ్లు పడని దగ్గర కూడా నీళ్ళు వచ్చినాయని భక్తులు చెప్తుంటారండి. బాగా నమ్మకం భక్తులు.
అంటే ఆరోగ్యం ఏమైనా బాగుండకపోయినా దీనికి కూడా తీసుకుంటూ ఉంటారా?
అన్ని విధాలా చెప్తున్నారు. అవన్నీ స్కిన్ వ్యాధులు, చర్మ వ్యాధులు ఉంటే బాగా పనిచేస్తాయి అమ్మవారి. ఇంత పసుపు, అమ్మవారికి పెట్టిన పసుపు ఈ నీరు వాటర్లో కలుపుకొని స్నానం చేస్తే ఎటువంటి చర్మ వ్యాధులైనా తగ్గుతాయని భక్తుల నమ్మకం, బాగా నమ్మకం అండి. అదే
అయితే ఎప్పుడు అమ్మవారు అంటే నార్మల్గా మనం పైన అమ్మవారు కూర్చొని ఉంటారు, అలా చూస్తూ ఉంటాము. ఈ ఆలయంలో ప్రత్యేకమైన ఇది ఏంటంటే అమ్మవారు కిందనే మనకి అలానే శయన రూపంలో దర్శనమిస్తారు.
శయన రూపంలో వెలిసింది.
అంటే అది అలా తీయడానికి, నార్మల్గా పెట్టడానికి అమ్మవారు పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు.
అదే అదే అంటే ఒక పూర్వము ఒకప్పుడు ఇక్కడ బావి తోడుతుంటే ఏదో జరిగిందని, అంటే అమ్మవారు వెలిసిందని స్వప్నంలో ఎవరికో చెప్పారు.
దాని గురించి ఒకసారి చెప్తారా?
చెప్తే అమ్మవారిని తీసి పైకి పెడదామని శివశక్తులు వాళ్ళు వీళ్ళు ఎన్ని పూజలు చేసినా అమ్మవారు ఇదే సరే అమ్మవారి సంకల్పం ఇలానే ఉందనుకొని ఇలానే అమ్మవారికి స్వయంగా ఎట్లయితే అమ్మవారు వెలిసిందో ఆ విధంగానే అమ్మవారికి అప్పటి నుంచి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు అన్నట్టు.
మనకి తెలంగాణలో ముఖ్యంగా బోనాలు అనేవి ప్రత్యేకంగా ఉంటాయి.
అవునండి,
అందులోనూ బల్కంపేట ఎల్లమ్మ బోనాలు అంటే మొదటి మంగళవారం రోజున, ఆషాఢ మాసం మొదటి మంగళవారం కళ్యాణోత్సవం జరుపుతూ ఉంటారు కదా, కళ్యాణం గురించి కొంచెం చెప్తారా?
కళ్యాణోత్సవం. అమ్మవారి ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణోత్సవం ఉంటుంది. తర్వాత మూడవ మంగళవారం శాకాంబరి ఉంటుంది అమ్మవారికి. అంటే అన్ని కాయగూరలతోటి అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు చేస్తారండి. ఈ కళ్యాణం అంటే మూడు రోజుల పండుగ.
తెలంగాణ కానీ కర్ణాటక ఈ చుట్టుపక్కల రాష్ట్రాలు అంటే ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటక వాళ్ళు చాలామంది వస్తారండి. మూడు రోజులు కళ్యాణం శివశక్తులు అని ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మూడు రోజులు ఇక్కడే బస చేసి ఇప్పుడు మంగళవారం కళ్యాణోత్సవం కదా, సోమవారం నాడు సాయంత్రమే వస్తారు. సోమవారం నాడు సాయంత్రం ఎదుర్కోళ్ళు అమ్మవారి పుట్టమన్ను తేవడం అది, మళ్ళీ మంగళవారం రోజు అమ్మవారి పూజ అభిషేకం అవన్నీ చేసిన తర్వాత మంగళవారం తొమ్మిదిన్నర పది గంటలకు అమ్మవారి కళ్యాణోత్సవం. తర్వాత తెల్లారి బుధవారం రోజు అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. మూడు రోజులు అమ్మవారి పండుగ ఘనంగా జరుపుకుంటాము.
అయితే అమ్మవారికి అనగానే నార్మల్గా ఆషాఢంలో స్పెషల్గా పూజలు అనేవి జరుగుతాయి, కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఓన్లీ ఆషాఢ మాసం కాకుండా ఇంకేమైనా ప్రత్యేక పూజలు జరిగేవి, తిరునాళ్ళ ఉత్సవాలు కానీ ఇటువంటి ఏమైనా విడిగా జరుగుతూ ఉంటాయా?
ఆషాఢ మాసంలో అమ్మవారికి కళ్యాణోత్సవం ఉంటుంది. శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రతి శ్రావణ ఆదివారం పుష్పార్చన, అలాగే కార్తీక మాసంలో ప్రతి మంగళవారం అమ్మవారికి పుష్పార్చన. ఇవే కాకుండా రోజు నిత్యార్చనలు అవి ఇవి అమ్మవారు రోజు ఇంచుమించు విశేష విశేష అర్చనలే అందుకుంటుంది.
పూజలు అందుకుంటూ
అలంకారమే కానీ పూజలే కానీ ఏదైనా. ఇప్పుడు ఎవరిదైనా పుట్టినరోజు ఉందనుకోండి, అమ్మవారికి అలంకారం చేస్తామని పండ్లతో చేస్తామని గాజులు రకరకాల పసుపు కుంకుమ సమర్పిస్తుంటారు.
సమర్పిస్తూ ఉంటారు భక్తులు.
వాటితో అమ్మవారికి అలంకారం చేస్తున్నాము.
ఓకే. అయితే ప్రతిరోజు కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి, చాలా విశిష్టంగా జరుగుతూ ఉంటాయి.
అవును.
ఈ రో పర్టికులర్గా ఈ రోజుల్లో ఎక్కువ మంది భక్తులు వస్తారు. అలాగే ఆషాఢ మాసంలో అయితే ముఖ్యంగా అమ్మవారికి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. దాదాపు మ్యాక్సిమం ఎక్కువ మంది భక్తులు వచ్చేది ఎప్పుడండి?
ఇంచుమించు ఒక శనివారము సోమవారం కాకుండా ప్రతిరోజు భక్తులు వస్తూనే ఉంటారండి. ఒక సోమవారము శనివారం మామూలుగా వస్తుంటారు. మీ మిగతా ఐదు రోజులు మంది జనాలు తాకిడి బాగానే ఉంటుంది.
ఎక్కువ ఉంటారు.
ఉదయం ఐదున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు అమ్మవారి దర్శనాలు కలిగిస్తూనే ఉంటారు. ఆ రోజు గుడి బ అమ్మవారికి గుడి బంద్ కాదు. మిగతా రోజులు మధ్యాహ్నం ఒక రెండు గంటలు ఒకటి నుంచి మూడు వరకు అమ్మవారికి విశ్రాంతి.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
సరే.